అవన్నీ కాదు.
అరే నేను అరే ఆగన్నా.
అన్న సీరియస్ అయిపోయాడు, అన్న చాలా సీరియస్ అయిపోయాడు. పర్ఫార్మెన్స్ ఇచ్చినావు నిజంగా నువ్వు అయితే. గ్రేట్. చేతిలో పట్టుకున్నాడు మైక్ ఇది, మైక్ ఇది.
ఓకే, హాయ్ గైస్, ఇవాళ మా ఫ్రెండ్ గారి మీద ప్రాంక్ చేయబోతున్నాం. వీళ్ళంతా మా వస్తుండగా మా ఫ్రెండ్ వాడికి తెలియదు. వీళ్ళంతా నా దోస్తులే, వచ్చేటోడు కూడా నా దోస్తే. కాకపోతే వీళ్ళంతా వానికి తెలియదు. సో వాని మీద ఏంటంటే వీళ్ళు నన్ను ఆ బండి గుద్దిండ్రు అని చెప్పేసి వాని మీద ప్రాంక్ చేయబోతున్నాం. సో వాడిని ఫోన్ చేద్దాం. వాడు ఫోన్ చేస్తే వాడి రియాక్షన్ ఎట్లుంటే వస్తుందా లేదా అని చూద్దాం. వస్తే కనుక ప్రాంక్ ఏ రేంజ్ లో ఉందో ట్రై చేద్దాం. సో అంతకంటే ముందు మీరేం చేస్తారంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి, గంట కొట్టండి.
ఓకేనా గైస్, ఇప్పుడైతే ఫోన్ చేద్దాం.
అట్లా నువ్వు రెడీ.
సో గైస్ ఇక కాల్ అయితే చేస్తున్నాడు, లిఫ్ట్ చేస్తాడేమో చూద్దాం.
యా.
హలో, అరే ముక్కు, నేను రాముని మాట్లాడుతున్నా.
చెప్పు, ఏమి?
అరే నా ఫోన్ పగిలింది, చిన్న ఇష్యూ అయింది. ఒకసారి మన ఈ లిబర్టీ ఐడియా ఉంది కదా, మా ఆఫీస్ రూట్.
అరే బండి తీసుకొని రాలే, ఇంటికి పోతున్నా నేను నడుచుకుంటా.
బండి ఏడున్నావు ఇప్పుడు ఎగ్జాక్ట్ గాను?
నేను కాలువగడ కాడ ఉన్నా.
బండి ఏడుంది? బండి వేసుకుని కొంచెం తొందర రావారా?
తొందర రావాలంటే పోతున్నావు ఇంటికి.
ఎంత టైం పడుతుంది?
ఓ 10 నిమిషాలు పడతా.
కొంచెం తొందర రా.
అందుకే ఏమైంది?
మన నెక్స్ట్ అడిగి రమ్మని చెప్పు.
మన లిబర్టీ, మా ఆఫీస్ ఉందిగా ఆదర్శ్ కేఫ్, ఆడికి రా. ఎట్లా వస్తావు అంటే మన లిబర్టీ ఉంది కదా, లిబర్టీ కాంచి సిగ్నల్ కాడ రైట్ తీసుకొని గల్లెకెళ్ళి వస్తావుగా. HDFC bank ఉంది చూడు, ఆ బ్యాంక్ కాంచి రా, ఆడున్నా నేను.
ఇప్పుడు నేను రావాలంటే ఎవరికి ఫోన్ చేయాలి ఇప్పుడు మరి?
అరే నువ్వు వచ్చేసేరా.
సరే.
నువ్వు తొందరరా, తొందరరా.
నిమిషాలు. తొందరగా అంటే బండి నాకు లేదు, ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు.
సరే.
ఇంటికి పోయి తాళం చేయి ఇంట్లో ఉన్నది, తీసుకొని రావాలి.
దా దా, వెయిట్ చేస్తాను.
ఒకవేళ వాన పడ్డదని చెప్పి నేను బండి తీసుకొని పోను.
దా.
దెబ్బలు తగిలినాయి, మామూలు కూర్చున్నాను.
కొంచెం ఇక కింద పడ్డరా దెబ్బల్లా కట్ చేసి.
అరే నువ్వు అది కాదు మామ, బండి గుద్దిరు అది చెప్పాలా?
అయితే ఇప్పుడంతా అరే,
బండి గుద్దిండు ఫోన్ మళ్ళీ.
మనకు రాడు, భయపడతాడు.
అది కాదు.
ఈ వీధి అని దర్రా
అరే, ఇప్పుడు మీరంతా అరే మీరు ఆగండి రా భయ్, మీరేం మాట్లాడండి.
పరమేష్ ఈడ సర్జరీ. అది కాదు భయ్యా. ఏదో నేను తెలియక గుద్దినా భయ్యా.
ఆ?
అట్లా చేస్తే ఎట్లా భయ్యా?
తెలియక ఎట్లా గుద్దుతావు నాకు అర్థం.
అమ్ములు ఏదో టచ్ అయింది కదా, ఏదో
ఇతనికేనా ఫోన్ చేసింది ఇప్పటిదాకా? భయ్యా మా బండికి అయితే గుద్దింది భయ్యా. బండిది మొత్తం హ్యాండిల్ ఇట్లా బెండ్ అయిపోయింది భయ్యా, చేపియాలి.
బండి పక్క పెట్టిరా. ఫోన్ కొనుక్కురు పైసా.
ఆ? ఇక్కడ రా భయ్యా.
ఇగో హ్యాండిల్ మొత్తం బెండ్ అయిపోయింది చూడు, హ్యాండిల్ మొత్తం బెండ్ అయిపోయింది. ఇగో ఇది లోపల ఇది ఇరిగిపోయింది. ఇప్పుడు చేపిస్తారా లేదా? బండి తాళం అయితే గుంజుకున్నాం.
పైన అయితే కావాలని ఏం గుర్తులేదు కదా,
కావాలనుకుని ఎవ్వరు గుంజుకోరు, గుద్దరు, ఎవ్వరు గుద్దరు.
ఏ అవన్నీ కాదు, కావాలో ఎవరైనా గుర్తారా అట్లా?
మరి నేనదే చెప్తున్నా కదా భయ్యా,
అది మా అన్నది,
అయిపోయింది కదా,
నేను కావాలని అయితే నేనైతే గుద్దలేదు కదా.
నాది కాదు బండి, మా అన్నది ఉన్నది బండి అది.
అవును భయ్యా, నేనైతే కావాలని అయితే గుద్దలేదు కదా.
ఇప్పుడు పోయినాక నాకు దెంగులు దెంగాడా మా అన్న?
అవన్నీ కాదు.
నాకు అర్థం చెప్పు,
బండి వేపిస్తావా, నీ బండి తీసుకోవాలా?
బండి చేపిద్దాను కూడా నా దగ్గర మనీ కూడా లేదు భయ్యా.
చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు అవన్నీ ఇప్పుడు చెప్పినా కూడా కరెక్ట్ కాదు.
నువ్వు చెప్పేది కరెక్టే.
బండి ఇచ్చేసాయి,
ఇప్పుడు నేను మా ఇంటికి పోతే మా అన్న నాకు దెంగులు దెంగుతాడా దెంగాడా చెప్పు.
తిడతారు భయ్యా, ఎవరైనా తిడతారు, తిట్టకుండా అయితే ఎవరైతే ఉండరు కదా అన్న.
మళ్ళా నాకు చేపియండి, బండి చేపించి బండి తీసుకొని పోండి, లేకుంటే బండి తీసుకొని పోతాం.
మరి నా బండి తేలే, నా బండి ఇంటికన్నా విజయ్ గారిని బండి తీసుకొని వచ్చిన. విజయ్ ఫోన్ చేస్తే ఫోన్ వచ్చాడు.
చెప్పు,
ఏం చేయమంటారు భయ్యా?
బండి చేపిస్తున్నా.
బండి చేపించి బండి తీసుకోవు, నా బండి తీసుకొని పో, ఇంటికి తీసుకోపోయి బండి చేపించుకొని నీ బండి తీసుకొని పో.
ఇప్పుడైతే నేను బండి అయితే చెప్పలేను భయ్యా, అని చెప్తలేను భయ్యా. ఇప్పుడు నా వల్ల అయితే ఏదైతే చిన్న తప్పు అయితే మామూలు ఇద్దరం గుద్దుకున్నాం కదా, నేను అదే చెప్తున్నా భయ్యా, నేను కూడా అదే చెప్తున్నా.
అరే మా ఇంటికి పోతే ఇప్పుడు మా అన్న దెంగులు తిడతాడా తిట్టాడా నువ్వే చెప్పు.
మామూలు అయితే ఎందుకు అంతగానో అవుతున్నా కదా,
అది సీరియస్ బాయ్, సీరియస్ సీరియస్ కాలే ఇంకా.
అరే సీరియస్ కాదు బాయ్,
మనం
మాట్లాడరా.
సీరియస్ అయితే అలాగుంటుంది.
ఇద్దరితో మాట్లాడినా ఇప్పుడు. ఏ ఇట్లా అన్నీ ఇవన్నీ కాదు భయ్. తాళాలి
తాళం నా దగ్గర ఉన్నది, ఇగో తాళం గుంజుకున్న అప్పుడే
ఇక్కడ ఇచ్చే.
అరే ఆగు భయ్యా, నువ్వు తాళం తీసుకోబోతున్నావు మరి ఆగు ఒక 2 నిమిషాలు.
ఏ
అరే నువ్వే చెప్పిన ఆగు.
చేపిస్తావా? నవ్వుతున్నావు.
అరే నిజంగా భయ్యా నేను
తాళం ఇక్కడ, తాళాలు ఇక్కడ.
నా ఏడు విషయమా ఇది? నాకు అర్థం కాదు.
ఇవన్నీ
చేపిస్తాను కాదని చెప్తున్నా కదా, నేను చేపించాను కాదు.
బండి తీరా, బండి తీ అన్న తీసుకోతాడు.
తాళం ఇక్కడ. ఏ
బండి వేసుకో.
ఏ బాయ్ నవ్వుతున్నావు బాయ్, నా ఏడు విషయమా?
అరే నీకు అర్థమవుతలేదా భయ్యా? నీకు అర్థమవుతుందా?
మా అన్న దెంగులు తిడతాడు.
నీకు అర్థమవుతుందా?
ఏ తాళమా అన్నకి?
ఏమర్థం
ఇగో బాయ్
ఏ నాకు నీ బండి తాళం కూడా వద్దు భయ్.
బండి చేపించుకొని రమ్మను.
చేయించుకొని పోవాలా ఇవన్నీ కాదు.
నాదే తప్పు ఉందని చెప్తున్నా, నేనే ఒప్పుకుంటున్నా కదా మరి. ఇప్పుడు నా తప్పు ఉంది, మీది కూడా తప్పే ఉంది. మీరు సడన్గా వచ్చి నేను సడన్గా వచ్చిన.
మేము మా తప్పేం లేదు, నువ్వు ఆడికెళ్ళి బగాంచుకుంటూ వస్తున్నావు, మేము ఇట్లా చక్కగా వస్తున్నాం ఆడికెళ్ళి.
అరే అవును భయ్యా, నీదే క్యాజువల్గా అయితే వచ్చిన, ఇద్దరికి ఇద్దరం డాష్ అయినాం కదా భయ్, ఇద్దరికి దెబ్బలు తాకినాయి కదా.
బాయ్ నువ్వే చెప్పు బాయ్. ఇప్పుడు నీ బండి గుద్దుతాం, అది నీ బండి కాదు, ఇప్పుడు హ్యాండిల్ వంకర అయింది, లోపలికి పోయింది.
ఒక్క నిమిషం ఆగండి భయ్యా, మా ఫ్రెండ్ గారికి కాల్ చేస్తా.
నువ్వు ఇడుస్తావా బాయ్? చెప్పు బాయ్, ఇడుస్తావా నువ్వు?
ఆగండి భయ్, విజయ్ గారికి కాల్ చేస్తా.
ఆ బండి ఎవరిదిరా?
విజయ్ గారు
అది విజయ్ గాంధీ రా.
బండి మాత్రం ఇడవం బాయ్,
కాదు భయ్యా.
బండి మాత్రం అస్సలు ఇడవం. ఇప్పుడు మా ఇంటికి పోతే మా అన్న దెంగులు తింటాడు నాకు.
ఏం చేస్తా అంటావు అన్న చెప్పు.
అరే అది నేను కూడా చెప్తున్నా భయ్యా, ఒక నిమిషం ఆగండి, మావాడు కూడా వస్తాడు కదా, వానితో కూడా మాట్లాడదాం. ఆగరాదు, ఎందుకంటే సీరియస్ అవుతున్నావు, ఆగు మళ్ళా.
అరే సీరియస్ కాదు బాయ్, సీరియస్ అంట సీరియస్.
హలో హలో విజయ్,
మేము కొట్టినామా తిట్టినామా నీకు?
ఇట్లా నేను మార్నింగ్ నీ బండి వేసుకెళ్ళినా కదా విజయ్, ఏడున్నావు నువ్వు ఇప్పుడు? ఇది చిన్న యాక్సిడెంట్ అయింది విజయ్. అయితే ఫోన్ బండి కీసి గుంజుకున్నారు. ఇక్కడ అనుకోకుండా వచ్చినాం, అది ఇద్దరిది కొంచెం తప్పే ఉంది ఇది. అంటే ఇద్దరు అనుకోకుండా గుద్దుకున్నాం, దెబ్బ మామూలుగా చిన్న దెబ్బ తాకింది. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర ఉంది, మన HDFC bank ఉంది కదా, లిబర్టీ కాంచి మన ఇంటికి పోయే రూట్ ఐడియా ఉంది కదా నీకు?
అరే ఇక్కడ వాష్రూమ్లు ఉంటాయి చూడడానికి రమ్మాను
ఈడ వాష్రూమ్లు ఉంటాయి కదా, చలో కాంప్లెక్స్ దగ్గర, ఆడికి రావా ఒకసారి? ఏడు ఉన్నారు, ఈయన ఉన్నారు. ఇప్పుడు పర్మిషన్ కూడా రమ్మని చెప్పిన వాడు కూడా వచ్చిండు.
నువ్వు ఎంతమంది కన్నా పిలుచుకో, సీదా సీదా పని చేసి పోవాలి అంతే.
కొంత ఒకసారి రా.
అంతే.
లొల్లు అవుతుందా విజయ్?
వస్తున్నా, ఒక నిమిషం వస్తున్నా, బండి నడుచుకుంటూ వస్తున్నా, బేకరీ కానీ వస్తున్నా.
దా తొందరరా. మావాడు భయ్యా, నాదైతే తప్పు లేదు భయ్యా, ఉన్న వాస్తవంగా చెప్తున్నా మీకు నేను.
బండి మాత్రం అస్సలు ఇడిచేదే లేదు. తప్పు కాదు బాయ్, నాది మా తప్పునా చెప్పు?
అరే నేను అదే చెప్తున్నా భయ్యా, నేను ఇద్దరిది తప్పే ఉంది భయ్యా, ఒకళ్ళని చంపట్లేదు కదా, వచ్చినా కానీ బండి తెచ్చినా.
నీ బండికి ఏమన్నా అయిందా? నీ బండికి ఏమన్నా అయితే నేను చేపిస్తా బాయ్, నీ బండికి ఏమన్నా అయితే నేను చేపిస్తా.
అరే నా బండికి ఏం కాలేదు. అవును భయ్యా, బండి కాదు, రేకు వాళ్ళు అయిపోయింది, అది చేపింది.
ఏం మలిగిపోయింది?
ఆ రేకు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు
ఎప్పుడు? ఇప్పుడా? ఏడా ఏడా ఇది ఇప్పుడు పోయినా అది?
అవును అవును భయ్యా,
భయ్యా నువ్వు వచ్చి అన్న నువ్వు వచ్చి గుద్దినావు అన్న, నేను వచ్చి గుద్దలే నేను,
అయ్యా ఊకో ఊకో ఊకో.
అవును భయ్యా, ఇద్దరు దెబ్బలు తాకినాయి, ఇద్దరికి
అర్థమైందా?
సరే బాయ్, నేను అది చేపిస్తా బాయ్.
తాకినాయి కదా భయ్యా.
నువ్వు ఈ ఐండిలో ఇది ఏపీ బాయ్, దానికి 100 రూపాయలు పెడితే పోతుంది, దానికి 2000 కావాలి మళ్ళా.
సరే భయ్, ఓకే మళ్ళీ అంటున్నా, మావాడు కూడా వస్తాడు, వాడు కూడా మాట్లాడతాడు. ఆగురి మీరు, వాడు మా మావాడు కూడా వస్తాడు, మీరు కూడా మాట్లాడతారు.
ఏమవుతుంది మీ వాడు వస్తే ఏం చేస్తావు బాయ్?
అది మాట్లాడదాం భయ్యా, మాట్లాడదాం భయ్యా, నువ్వు ఏం చేసినా ఏం
అరే
ఆట ఎట్లా
చేసినా
ఇగో
ఈయన పిలిచినావు, ఈయన
మాట్లాడదాం,
ఎంత మాట్లాడిన అంతేనే, ఎంత మాట్లాడిన అంతే అన్నా.
మాట్లాడవా? ఈయన పిలిచినా ఏమన్నా నువ్వు మాట్లాడవా? ఇంకా నలుగురిని పిలుచుకో అట్లా నేను,
మాట్లాడతలేమా అన్నా నువ్వు?
మాట్లాడరా.
ఇంకా నలుగురిని పిలుచుకో అట్లా నేను. ఎవ్వలేం చేయరు, అర్థమైందా? బండి చేపించి చెల్లిపో, గమ్మున అయిపోయింది కదా బర్కత్ బిర్యానీ. అవన్నీ కాదు,
ఒక 2 నిమిషాలు అయితే ఆగురు భయ్యా, మావాడు వస్తాను.
అర్ధ గంట అయిపోయింది బాయ్. నువ్వు ఎంతసేపు నుంచి అంటున్నావు?
అరే అర్ధ గంట సంది ఇన్ని నిలబడ్డాం. ఆగు, నేను ఇంకోని ఫోన్ చేస్తా, ఇంకొకని ఫోన్ చేస్తా, 10 మందిని
అర్ధ గంట చెప్పి నిలబడ్డా, ఒక 10 నిమిషాలు నిలబడలేవా భయ్యా? మరి ఎందుకు అంతగానో మరి వెళ్ళిపో, మరి బండి
సరే సరే ఆగురా, 10
పిలిపించుకో,
తీసుకొని
నిమిషాలు అంట, 10
10 మందిని పిలిపించుకోను.
వెళ్ళిపో, మళ్ళీ ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
నిమిషాలు ఆగావు.
బండి తీసుకొని పో. క్వశ్చన్ చేసుడు ఎందుకు భయ్యా?
అరే బండి అది తీసుకొని పోతా నేను.
మరి నాకు అర్థం కాదు.
అది ఎట్లా అట్లా ఎట్లియ్యవు, ఎట్లియ్యవు?
ఏది అది ఇయ్యను నేను, ఇయ్యను. అరే ఇద్దరిది తప్పు ఉంది భయ్యా.
బాయ్
ఇద్దరిదేం తప్పున్నది?
అరే నువ్వు జరుగు భయ్య, జరుగు
సమజా.
ఇద్దరిదేం తప్పున్నది?
జరుగు, నువ్వు ఫస్ట్ జరుగు.
ఒకసారి పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు మళ్ళా.
నువ్వే చేతులు లేకపో చెప్తున్నా.
ఏమైంది?
ఏ చిన్న యాక్సిడెంట్ అయిందిరా, మనోడు చేతులు లేపుతున్నాడు.
ఇగో బాయ్ నేను చెప్తా ఇను, మా బండికి వచ్చి గుద్దిండు, మా బండిది ఐండి లొంకర అయింది, ఇగో ఇది లోపల పోయింది. మా ఇంటికి పోతే మా అన్న దెంగులు దింగుతాడు నాకు. బండి వేయించి బండి తీసుకోమని చెప్తున్నా.
మనోడు చూసుకోకుండాకి వచ్చిన తాకింది. ఇద్దరికి
కింద పడ్డాం.
కింద పడ్డా ఇద్దరం. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నేను ఒక్కనే వచ్చేసిన. సడన్ గా వచ్చేసరికి
ఇప్పుడు ఏమైంది బండికి? ఏమైంది మరి?
హ్యాండిల్ వంకర అయింది, హ్యాండిల్ వంకర అయింది, హ్యాండిల్ వంకర అయింది, ఇగో ఇది విరిగిపోయింది. ఇది చేపిచ్చి బండి తీసుకోండి అని చెప్తున్నా.
తప్పు ఎవరిదిరా? ఇద్దరు వైపు ఉంది తప్పు, ఒకళ్ళని నేను చెప్పలేను కదా.
ఇద్దరి తప్పు కాదు బాయ్.
అరే బాయ్, ఇట్లా వస్తున్నాము,
భయ్యా ఇద్దరిది తప్పు ఉంది భయ్యా.
ఎవరి తప్పు?
భయ్యా ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరిది
చెప్పేది విను, ఇట్లా వస్తున్నాము,
ఏ అవన్నీ కాదు,
తప్పు ఉంది, నా ఒక్కనే కాదు, అర్థమవుతుందా?
రాంగ్ రూట్ లో వచ్చి గుద్దిండు, రాంగ్ రూట్ లో వచ్చి గుద్దిండు.
నీకు మాట్లాడంటే మాట్లాడు, ఇద్దరిది తప్పే ఉంది, ఇద్దరిది తప్పే ఉంది,
తప్పే వాళ్ళు చెప్పు,
ఇద్దరి లేదు,
అర్థమవుతుందా?
ఆగరా ఆగరా.
తప్పే వాళ్ళు చెప్పు.
ఇద్దరి లేదు.
అరే ఆగన్నా, ఇప్పుడు ఏంది చెప్పు.
చెప్పు. మా బండి చేపించి బండి తీసుకో.
మా బండి కూడా అయిపోయింది, మళ్ళీ దాన్ని కూడా చేపిస్తారా?
ఏమైంది? తప్పే వాళ్ళది. మేము ఇట్లా వస్తున్నాము, ఇట్లా
తప్పే
నువ్వు ఉండే, నువ్వు ఉండేనా?
రాంగ్ రూట్ లో వస్తున్నాడు మీ వాడు.
వాడు చెప్తాడుగా,
ఆ?
వాడు చెప్పిందా? మేము కూడా
అరే అవును భయ్యా,
అరే
చెప్పినాము.
ఇద్దరు తప్పే ఉందని
మేము కూడా
నువ్వు
చెప్తున్నా కదా,
చెప్తారా భయ్?
ఉన్నావా?
మేము కూడా చెప్తాం.
మేము బి మస్తు చెప్తాం అట్లా.
సరే అసలు జరుగు, నువ్వు ఫస్ట్ తాళం అయిన దగ్గర ఉంది,
తాళం
అయ్యో తాళం అయితే అస్సలు ఇయ్యం బాయ్, మేమైతే చెప్తున్నా, కుల్లా బాయ్ చెప్తున్నా, తాళం అయితే అస్సలు ఇయ్యం,
తాళం ఇచ్చి మాట్లాడు ఫస్ట్. తాళం ఇయ్యి భయ్యా, ఫస్ట్ తాళం ఇయ్యి. తాళం అయితే ఇయ్యి. భయ్యా నేనే ఫోన్ భయ్యా, మా వాడికి ఫోన్ చేసిన సరే.
అస్సలు ఇయ్యం తాళం అయితే.
తాళం తాళం అరే భయ్యా నువ్వైతే తాళం ఇయ్యి భయ్యా ఫస్ట్.
నువ్వు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, సరే.
నేను ఎప్పుడే
నువ్వు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, సరే.
మాట్లాడలే,
ఇగో
నువ్వు ఏం చేసావు
అర్థమవుతుందా?
ఇగో
చేసుకోపో,
ఎప్పుడే మాట్లాడలే, అర్థమవుతుందా?
ఇగో
నీ బండి ఏం
అరే అరే
ఆగు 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 ఆగు
మాట్లాడకు, అర్థమవుతుందా?
అరే
ఆగు ఆగు ఆగు
మాట్లాడలే.
ఆగు బాయ్, నేను చెప్తా ఆగు.
ఆగు. ఇగో నువ్వు ఎంత మందిని పిలిపించినా మాత్రం బండి మాత్రం ఇయ్య.
ఎందుకు ఇయ్యవు భయ్యా?
ఎందుకు ఇస్తా?
అరే అవును భయ్యా, ఇద్దరు
అరే బాబు బండి ఆగురా.
ఎందుకు ఇస్తా? ఎందుకు ఇస్తా? ఏ బాయ్ చెప్తున్నా, ఇక్కడ రాను.
ఫస్ట్
అరే ఆడ పోలీసు ఉన్నారు.
రా.
అరే ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు, కథలు లేకండి. ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు, కథలు లేకండి.
ఇయ్యారు బండి ఇయ్యారు. ఇప్పుడు వేసుకో, ఏం చేసుకుంటే వేసుకోపో.
అరే
ఏ నీకు బండి ఇయ్యారు బండి ఇయ్యారు ఇయ్యారు.
అరే ఇంద్రాబాయ్ నాకు అర్థం కాదు, నీ మాటల కొంచెం ఎందుకు
అరే బాయ్
ఎవరు
అరే
పక్కకు
అరే ఆగరా, అరే అరే
నువ్వు మాట్లాడతావా?
అరే
ఆగా ఆగరా, అరే ఆగా,
ఆగా.
లేవు ఇయ్యారు బండి.
బండి ఆగా, బండి ఆగు,
అరే అదంతా కాదు,
ఏమది?
ఆగరా.
నేను చెప్తా.
లోపుతున్నావు
బాయ్ వచ్చిన ఒక మాట, లేదా ఒక మాట.
అరే
మాట్లాడిన అర్థమవుతుందా?
అరే నువ్వు ఆగరా,
ఫోన్ పట్టుకో జర,
మాట్లాడిన అర్థమవుతుందా?
అరే నువ్వు ఆగరా,
ఫోన్ పట్టుకో జర,
అవన్నీ కాదు,
నువ్వు అరే నేను అరే ఆగన్నా.
ఫోన్ పట్టుకో అన్న. చెప్పు.
ఎవరికి ఫోన్ చేస్తున్నారా?
చేసుకో చేసుకో, ఎవరు చేసుకుంటే చేసుకో.
మంది వేసుకో మంది కానీ
అరే
చేతులు లేబట్టిన తర్వాత అయిపోయింది కదా కథ, నీకేం లేదు.
ఏమో చెప్తున్నా, ఆగు, చెప్తా ఆగు.
అరే మీది మీదికి వస్తే పైసలు ఇస్తాం, మీది మీదికి వస్తే పైసలు ఇస్తామా?
ఆ? బండి తాళం అయితే అసలు ఇయ్యం, తీసుకొని పోతాం బండి తాళం. బండి
బండి తాళం బండి ఏం తీసుకోవతావు భయ్యా?
అరే అరే నువ్వు ఆగరా.
బండి ఏం తీసుకోవతావు?
పోతాం, ఇగో
బండి ఏం తీసుకోపోతావు అని చెప్తున్నా.
అరే అన్నా అన్నా నువ్వు ఇటు
తీసుకోపోతాం అని చెప్తున్నా.
నువ్వు మజాకులు మాట్లాడేది,
మాట్లాడన్నా, బండి నాదే,
బండి నీది,
అర్థమవుతుందా?
బండి నాదే,
బండి నీది, బండి మీద నువ్వు
నేనున్నా లే, అది బండి నాది. అరే ఇప్పుడు ఏదేమైనా
ఈడేమైందో నీకు తెలుసా?
అరే రారా, అరే ఎవరికి ఫోన్ చేస్తున్నారు?
ఈడేమైందో తెలుసా నీకు?
అరే
తెలుసుకొని మాట్లాడు బాయ్.
అరే పైసలు ఏం బై తెంగండి రా, అరే పైసలు ఏం బై తెంగండి రా.
ఎందుకు ఇయ్య? ఎందుకు ఇయ్య?
ఏ చక్కగా మాట్లాడు,
బండి తీసుకోపోతాం, బండి తీసుకొని పోతాం.
అవురా భయ్.
మాట్లాడకరా బాయ్.
బండి
ఇక్కడ రాను.
మాట్లాడకు.
అర్థమైనా?
నువ్వు
మాట్లాడకు.
బుత్తున్నావు,
అరే అరే ఆగా, అరే
జరుగు,
అరే
అరే ఆడ
నువ్వు బుత్తున్నారు.
నువ్వు పోరా ఇక్కడికి.
ఏమది?
ఏయ్,
బండి ఆగు.
బండి రిపేరే కదా.
ఆగురా, ఆగా.
అరే
అరే ఆగా, ఆగా.
చేస్తున్నారు.
అరే ఆగా, ఆగా.
నాకు అర్థం కాదు.
అరే
కథలు తెగుతురా.
ఆగన్న, బండి మీరు రిపేరే కదా, కొట్లాట ఎందుకు? ఆగు.
కొట్లాట నువ్వు
అరే మాట్లాడతా.
అడుగుదాం.
ఏ మొట్టల వాడి బండి మనం ఏం చేపియాలి రా అబ్బాయి, నాకు అర్థం కాదు.
ఆగండి అన్న, ఆగరా.
ఇంతకు ముందు ఎట్లా మాట్లాడినా వీళ్ళు రాకముందు?
బండి చేపియాలని కూడా చెప్పినా నీకు ఇందాక కూడా.
పిల్లి తీరు మాట్లాడినావు ఇంతకు ముందు,
అరే నిజంగా చెప్తున్నా, ఇంత ఇప్పుడు కూడా
అరే ఆగు.
పిల్లి తీరు మాట్లాడినావు ఇంత ముందు వీళ్ళు రాకముందు.
చెప్తున్నా బాయ్, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా బాయ్, నేను చేపియను.
వీళ్ళు రాందడే ముద్దబరి చేస్తున్నావు.
నువ్వు ఇప్పుడు కూడా అరే నువ్వు పక్కకు జర్రా బాయ్, జరుగు.
ఇప్పుడు నీ బండి
అరే ఆగురా, అరే ఆగు, భయ్యా, భయ్యా, ఆగా, ఆగు.
ఏ దుబ్బకు దుబ్బకు దుబ్బకు
అరే ఆగా, ఆగా, ఆగు.
మాట్లాడేది
ఆగు, ఆగు, మాట్లాడతా.
మాట్లాడు.
మాట్లాడు.
అరే ఆగరా, మాట్లాడదామా?
నువ్వు చేయకు.
ఏంటిది?
అరే ఆగరా, మాట్లాడదామా?
మెల్లగా మెల్లగా నేను అరే అన్న ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం.
మాట్లాడదామా? ఆగురా.
కొట్లాట కాదు ఈడ.
కొట్లాటనా కొట్లాటనా
కొట్లాటలు ఇట్లాటలు వద్దు. ఏమంటే మంచిగా
మళ్ళీ
బండి రిపేరింగ్.
మాట్లాడుకొని చెప్పించుకొని వెళ్ళిపోదాం రా భయ్యా.
అదే మాట ముంగడ నువ్వేంది బాయ్?
ముందు మాట్లాడు.
నువ్వు ఇట్లా తమ ఇట్లా తల అనుకున్నా నువ్వు ఏమైనా వీక్తావా?
అవునా? నువ్వు వాడిని
నువ్వు వీక్తావా?
కాదు, నువ్వు
చేయటేస్తావా అన్న?
నువ్వు వచ్చేసి ఇట్లా గలవాటుకుండా
వాడిని
నువ్వేమైనా విక్తావా అంటున్నా,
చేసుకుంటా
అరే బేటే ఇగో ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా.
నువ్వేమైనా విక్తావా? నువ్వేమైనా విక్తావా అంటున్నా.
మీకు బండి కావాలా?
అరే నీకు రా,
ఆగు.
ఇక్కడ
ఒక్క నిమిషం ఆరా భయ్.
కాదు, ఒక్క నిమిషం బాబు.
ఇక్కడ
ఈడ కొట్లాడితే మీ బండి మీకు వస్తుందా?
అరే బండి
పీక్తా కడతా కాదు.
మరి ఏం చేస్తారా బాయ్?
పోనీ పోనీ, ఆగు, ఆగురా భయ్, ఆగు,
ఏం చేస్తారు అంటున్నా, ఏం చేస్తారు?
ఒక్క నిమిషం ఆగు.
ఆగు, ఆగు,
కొట్లాడితే
అరే అరే నువ్వు నడు.
ఏం చేస్తారు? అరే ఆగ్రా,
ఆగురా.
బండి తాళం మన దగ్గర అదే అంతే.
ఇయ్యా మన దగ్గర.
సరే
ఇప్పుడు బండి చేపించినా చేయకపోయినా నీ బండి నీకు ఇయ్య.
ఇయ్యకు అస్సలు ఇయ్యకు బండి తాళం
నువ్వు ఏం చేసుకుంటా చేసుకో,
ఎందుకు ఇయ్యవు?
అస్సలు ఇయ్యం ఇయ్య.
అవన్నీ పిలుచుకుంటా పిలుచుకోపో.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు?
ఇయ్య.
సరే మీ బండి తీసుకోపోతారా? మీ బండి మా
బండి తాళం ఎవరి దగ్గర?
సరే,
దగ్గర లేకపోతే ఏంది?
మన బండి తాళం
మీరు బండి తీసుకోపోతారా?
బండి తాళం తీసుకో,
తీసుకోపోతాం రా భయ్,
తీసుకోపోండి రా భయ్,
తీసుకో,
తీసుకోపోతాం.
తీసుకోపోతాం.
తీసుకో.
తీసుకోపోండి చెప్తా.
నువ్వు ఎట్లా బండి ఇస్తావు
తీసుకో.
మీరు బండి మీరు ఎట్లా తీస్తారు?
చూస్తాను నేను.
మీరు తీయండి, నేను తీస్తా.
తీ బండిది బండిది
రారా.
నువ్వు బండి తీయండి చెప్తా.
బండిది.
అరే అరే ఏం బాయ్ ఎవడు చేస్తాను? అరే
అరే అరే అరే ఆగు, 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 అరే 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 ఆగురా, అరే కొట్లాడకుండా ఆగండి, ఆగురా బే,
బండి తీసుకో.
ఏం చెప్తున్నావు?
బండి బండి తీసుకొని చెప్పినావు.
కొట్లాడితే ఏమొస్తుంది? ఆగురా బే, ఆగురా బే.
చేస్తుండ్రు.
నేను అందుకే అంటున్నా, బండి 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 ఆగు, బండి
అయ్యా బిడే నువ్వు ఆగు. మూతే బాగా
ఆగు, ఆగు.
ఏ నూకుతున్నాడు,
కొట్లాట ఎందుకురా?
మాట్లాడదు.
అరే ఆగే.
కొట్లు కాదు బండి తీసుకుపోతారా నాకు
అరే నూకుతున్నాడు చూడు,
అరే మాట్లాడదాం
అర్థం కాదు.
నూకొద్దని చెప్పు.
మాట్లాడు. అరే రామ్, అరే
జరుగు, జరుగు.
చెప్తున్నాను.
ఆగు బాయ్, నేను మాట్లాడతా, ఒక్క నిమిషం ఆగు.
ఆగు, ఆగు.
నూకుతున్నాడు.
అరే ఒక్క నిమిషం ఆగండి. ఇదంతా కాదు, మీకు కావాల్సింది బండినా పైసలా?
ఏమది? పైసలు ఇచ్చి బండి తీసుకోమండి.
సరే.
పైసలు కూడా వద్దు, బండి చేపించి చేయబోయి
అరే
బండి చేపించి ఇచ్చేయి.
అరే ఎందుకే
అవన్నీ లేదు.
సరే బండి తాళాలు తీయండి.
కాదురా బాయ్,
లేదు కాదన్నా అనుకో బండి ఒకటే.
భయ్యా, తాళం ఇచ్చినాక మీరు మళ్ళా బండి తీసుకొని చేపియకుండా ఉంటే?
అరే మీరు చెప్పినా మీకు మా ఇంకా రండి బాయ్.
మన బండి మీరు తీసుకున్నారు కదా భయ్, ఆ బండి వదిలేసి ఈ బండి ఎట్లా వదిలేస్తారు?
ఆ, ఆ,
అరే అది ఎంత తెలుసా?
ఆ,
12,000. ఇది ఎంత తెలుసా?
నువ్వు అప్పటి నుంచే మాట్లాడక ఇప్పుడే మాట్లాడుతున్నావు.
సరే ఆ 12,000కి తీసుకొని ఏం అరే
తీసుకున్నారు కదా అన్న, బండి తీసుకున్నారు కదా, ఇప్పుడు చేపిచ్చే కదా మీకు ఇస్తామని అంటున్నాము.
సరే మేము ఎంబడి వస్తాం, నడువండి.
అన్నాడు, అన్నాడు, అన్నాడు.
తాళం ఇయ్యంది ఎట్లా తీసుకొని పోతారు?
మేము ఎంబడి వస్తాం, నడవండి.
సరే అరే 12,000 బండి అంటే ఏం తమాషా చెబుతున్నావా?
మేము ఎంబడి వస్తాం.
ఎంతైతే నీకెందుకు?
అరే అంటున్నాడుగా, మళ్ళా ఏపీయకపోతే అంటున్నాడు.
ఆహా ఎంతైతే నీకెందుకు నీకు బండి? అరే ఇప్పుడే మాట్లాడినావు, బండి మంచి చేపివన్నావు, చేపిస్తా అన్న.
చేపి నాడు.
12,000 కింది వేలు అంటే ఏంది?
అరే అరే
అరే అరే అరే కాబాయ్.
నాకు అర్థం కాదు.
అరే
మాట్లాడుతున్నా ఆడ
నూకుతుర్రా మీరు.
అన్న, అన్న నువ్వు
మాట్లాడుతున్నా ఆడ
జరుగు.
అరే ఆగరా, అజ్జు, ఆగు,
మాట్లాడుతున్నా.
కాదన్నా.
ఆగు, ఆగు.
అరే ఒక్క నిమిషం.
అరే జర్రా నువ్వు.
మాట అంటే మీదికి వస్తున్నారు.
నువ్వు నువ్వు కూడా మాట్లాడు, మంచిగా
బాయ్.
ఏమైతుంది?
మాట్లాడు, మేము కూడా మంచిగా మాట్లాడతాం.
నువ్వు వెనకకు జరుగు, అర్థమవుతుందా?
కాదు కాదు కాదు. అరే ఏమైతే ఏమైతే
నువ్వు జరుగు. నువ్వు మీదికి ఎందుకు వస్తున్నావు బాయ్?
ఆగు, ఆగు, ఆగురా.
మీదికి ఎందుకు వస్తున్నావు అంటున్నా. మీదికి ఎందుకు వస్తున్నావు?
ఆగు, ఆగు.
లొల్లి
మీదికి ఎందుకు వస్తున్నావు అంటున్నా.
మీదికి వచ్చాం,
అరే
మీదికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
మీదికి వచ్చాం.
బస్తీ ఈడ వద్దు, బస్తీకి పోయి మాట్లాడుకున్నా.
బస్తీనా? ఏ బస్తీ?
ఆ బస్తీ పోయి
నడు పోదాం, వస్తా బరాబర్ వస్తాం.
నడురా భయ్, నడు.
మీకు గుద్దమైంది ఆడ చూపించుకోండి, ఓకేనా?
నడు నడురా భయ్, నడు.
నడు పోదాం.
సరే.
ఏ ఇళ్ళకంతా కూడా ఎక్కడ
ఏ
అరే అరే ఏ ఏరియా?
వీళ్ళకంతా మధ్యలో
మీ ఏరియా
మీ బస్సు కోసం కొడతారా?
కాదు, అరే
ఒక్క నిమిషం.
ఆగు, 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 ఆగు.
మీది ఏ ఏరియా?
మీ బస్సు కోసం కొడతారా?
అరే మీది ఏ ఏరియా బాయ్?
మీరు దొరకారా? ఇప్పుడు మీరు ఈయనే ఉన్నారు.
యా మీది ఏ ఏరియా?
అవును,
భయ్యా, నా ఏరియా బిర్లా మందిర్ భయ్యా, బిర్లా మందిర్, బిర్లా మందిర్ మా
మేము ఈయనే ఉన్నాం.
మొత్తం నా ఏరియా,
ఏరియా బిర్లా మందిర్.
అరే మీ ఏరియాలో ఉన్నాం కదా భయ్, మేము కూడా మీ ఏరియాలో ఉన్నాం కదా.
అందుకే అవని విలవకుండా గమ్మున ఉన్నాం,
ఫోన్ చేసుకోరి,
మొత్తం నాదే ఏరియా.
అర్థమైందా?
ఫోన్ చేసుకో, పిలిపించుకోరి, ఎవడొద్దంటాడు?
ఎవడేం బీకేటోడు లేడు.
ఓకే చేసుకోండి.
ఆనా
బండి చేపియాలా
మీ ఏరియాకి రావాలా
అది అరే ఆగురా భయ్, బండి
నీకు? బండి కావాలా వద్దా
అన్నా?
చేపిస్తున్నాడు, బండి చేపియా
అరే ఇగో బాయ్ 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 ఆగు.
అరే వాళ్ళ బండి మనం చేపిస్తాం రా బాయ్, నీకు అర్థమవుతుందా ఏమన్నా?
అరే
జర నొల్లి అయ్యా, నొల్లి అయ్యా,
ఏంది లొల్లి చేయకు బాయ్, నాకు అర్థమైతలేదు.
అరే మీ బస్సులో
బాయ్ ఇవన్నీ
నొల్లి అయ్యా.
ఇంతసేపు దాకా కూడా మేము
కాదు,
మీ బస్సు
మామూలుగా మాట్లాడుతున్నాం.
ఇవన్నీ కాదు.
ఇగో బస్తీ గిస్తి మ్యాటర్ కాదు ఈడ. నాకు బండి చేపించి బండి తీసుకొని పోండి.
ఏం మొట్ట భయపడతామా? పోతా, నేను పోతా,
అరే
అరే గుత్తాలే తాగుతున్నాడు, నీకు ఎందుకురా
బండి తీసుకుని పోతా.
అరే
నీకు
తాగున్నా వాసన
కాదు,
అవును బాయ్, మా వాసన వస్తుంది కానీ నీ
వస్తున్నా నా దగ్గర? ఏం వాసన వస్తుంది?
ఇవే అది కాదు, నేనేం కాదు.
దగ్గర వాసన వస్తుంది, నువ్వు మధ్యలో కథలు తెంగకు, జరుగు వాసన జరుగు.
ఏం వాసన వస్తుంది?
అరే ఆగు,
అరే
అప్పటి నుంచి మంచిగా మాట్లాడేసి ఇప్పుడు కథలు
ఆగు,
వద్దు
తెంగ మాట్లాడేసి.
అరే ఆగురా,
అవును భయ్యా.
అరే వీళ్ళతో ఏం కాదులే కానీ నువ్వు నడువురా బాయ్.
అరే ఆగురా, ఫోన్.
ఏం కాదు వీళ్ళతో.
అరే బండికి సీఎం అంటారా ఫస్ట్ వాళ్ళని?
ఇయ్యరు బండికి.
బండికి ఇచ్చి నువ్వు ఎక్కడికైనా తెంగాయి, నువ్వు బండి తీసుకొని
అరే ఎందుకు ఇయ్యరు? ఇయ్యం ఇయ్యం ఇయ్యం
ఇయ్యారా బాయ్,
ఎక్కడికైనా పో, అర్థమవుతుందా?
అరే అరే
ఇయ్యారా బాయ్, చేసుకోపో.
నువ్వు బండికి ఇచ్చి ఎక్కడికైనా పో, అర్థమవుతుందా?
లొల్లి వద్దులే కానీ నేను చెప్తా ఆగండి.
నేను ఇయ్యారా బాయ్ బండి తాళం
ఇయ్యం బండి తాళం అయితే అస్సలు ఇయ్యం.
యా బేటే వీళ్ళు లొల్లి ఇప్పుడు
అరే కావాలని లొల్లి పెడతామంటే ఫిక్స్ అయిపోయారురా.
అరే లొల్లి చేసుకుందాం.
ఇగో బెటే చెప్తున్నా.
నువ్వు మీదికి రాకు, జరుగు అసలు జరుగు, మీదికి రాకు, నువ్వు
ఏంది మీదకి వచ్చింది
లొల్లి చేసుకుందాం.
మాట్లాడు బాయ్.
మీదికి రాకు.
అరే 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 వద్దు, అరే వద్దు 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 వద్దు.
ఆ?
అరే భయ్యా వద్దు భయ్యా, ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు, వద్దు. బండి, అరే బండి బండి వద్దు, బండి బండి చాలు.
అరే చాలు, అరే ఒక్క నిమిషం ఆగు, ఆగు.
అన్న సీరియస్ అయిపోయాను, అన్న చాలా సీరియస్ అయిపోయాను. ఆసమ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినావు నిజంగా అయితే గ్రేట్.
అదే కెమెరా ఆడున్నది. అయ్యో కెమెరాకు
మరి చేతిలో పట్టుకున్నాడు మైక్, ఇది మైక్ ఇది
అయ్యో బాయ్ పసియాల అయ్యో పక్కా జరుగుబే.
మనకేం కాలేదా?
ఎవరికేం కాలే.
ఆడ అయ్యప్పు సబ్స్క్రైబ్ చేసుకోమని.
మందే ఛానల్. వీడు ఏంటంటే మామూలుగా నీ మీద ప్రాంక్ చేద్దాం అన్నాడు,
అయ్యో
వెనకకు రా, కొంచెం వెనకకు రా, కొంచెం వెనకకు రా.
ఉందా వెనకాల?
సరేనా?
ఆగా ఇక.
సీరియస్ కాదు, ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటది. అప్పుడు ఏం చేస్తారు? ప్రాంకులు ఏ టైంలో చేయాలి కదా.
మంచిగా ఒకటా ప్రాంక్ చూద్దాం బాయ్.
అరే అందుకే నీకు నిమ్మలంగా కూల్ ఉండి ఫోన్ చేసి మాట్లాడు, ఆఫీస్ టైం ఉంటుందని చెప్పి ఫోన్ చేసి
ఆయప్ ఒకసారి ఆయప్ ఆయప్.
సర్లే కానీ ఇక
ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయి, ఇంట్రడ్యూస్ చేయి.
ఇంట్రడ్యూస్ చేయరా.
ఆయన చెప్పు అంతే.
ఇక్కడ చెప్పు, చెప్పు బాయ్.
ఓకే మరి, right,
Okay hi
okay guys,
okay friend,
guys, ఇగో మొత్తం ఇగో ఫ్రాంక్ అయితే హైలైట్ అయింది.
బాగుంది, సక్సెస్ఫుల్ గా జరిగిపోయింది.
okay okay.
Serious కాదు, ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటది.
అప్పుడు ఏం చేస్తారు? ప్రాంకులు ఏ టైంలో చేస్తారు కదా.
ఎమర్జెన్సీ టైంలో కూడా ప్రాంకులు చేద్దాం.
హాయ్ హాయ్ ఒకసారి హాయ్ హాయ్.
హలో, ఇప్పుడు ఇంటి.
ఓకే మరి, రైట్. Hi guys.
అవును.
ఇస్తాం.
నాకు మాత్రం.
Okay, okay.